మరి ఇవన్నీ అడగగలిగినటువంటి శక్తి రావాలి అంటే ఆ చదువులో సారం ఏదో ఉండాలి. విద్యా విధానం భారతదేశంలో ఉంది అంటే బాబు ఇవన్నీ ఆలోచించబాకండి.
ప్రస్తుతం ఈరోజు ఏదైతే నెల్లూరు జిల్లా ఎస్ఎఫ్ఐ ప్లీనరీ సమావేశాలు ఈరోజు నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఎందుకు ఈరోజు ప్లీనరీ సమావేశాలు నిర్వహించుకుంటా ఉన్నామనంటే, ఏదైతే ఈ విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి మీద చర్చలు జరిపి ఖచ్చితమైనటువంటి ఈ విద్యారంగ సమస్యలపై ఖచ్చితమైనటువంటి సమస్యల పరిష్కారానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవడానికి మరియు ఈ యొక్క విద్యా సంవత్సరంలో విద్యార్థుల సమస్యలపై పోరాటాలు నిర్వహించేందుకు ఇదొక వేదిక కానుంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల ఎస్ఎఫ్ఐని విస్తృతంగా వ్యాపించి విద్యార్థుల్లోకి వెళ్ళాలా, విద్యార్థులతో ఏదైతే విద్యార్థుల సమస్యలపైన పోరాటాలు నిర్వహించేందుకు ఈరోజు ఈ విధమైనటువంటి ప్లీనరీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తయింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఏదైతే నిన్న మొన్న ఇచ్చినటువంటి ఏదైతే అమ్మఒడి ఉందో అమ్మఒడి కూడా పూర్తిగా ఇవ్వకుండా చెప్పినటువంటి ఈ రీతిలో ఇవ్వకుండా ఈరోజు కాలం గడుపుతూ ఉంది. అలాగే ఇంకా ఇచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామన్నారు, ఇది కూడా ఇప్పటి వరకు ఆచూకీ లేదు. అలాగే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్లు ఖచ్చితంగా కూడా అందరు విడుదల చేస్తామని బకాయిలన్నీ కూడా దాదాపు ఇప్పటి గతంలోనే మూడు వేల నాలుగు వందల కోట్లకు పైగా విద్యార్థులకు సంబంధించి డిగ్రీ విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. వీటిని వెంటనే రిలీజ్ చేయాలా. అలాగే విద్యార్థులకు సంబంధించి విద్యారంగంలో సమస్యలన్నింటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని రాబోయే రోజులలో విద్యారంగ సమస్యలపై పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి ఎస్ఎఫ్ఐ ఈరోజు ఈ యొక్క ప్లీనరీ సమావేశాలకు వేదిక కానున్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.